కాదేది రికార్డుకు అనర్హం అంటున్నాయి Godavari పల్లెలు. సంక్రాంతి వేళ ఓ అరుదైన రికార్డు బ్రేక్ చేసిందో గ్రామం. ఇంతకీ ఏంటా రికార్డు, ఏమా కథ? ఒక్కసారి ఆ Godavari గ్రామానికి వెళదాం.
ఈ ఊరు పశు సంపదకు పెట్టింది పేరు. ప్రతి ఏటా జరిగే గేదెల అందాలు, పాల పోటీల్లో జాతీయ స్థాయిలో బహుమతులు సాధించారు ఇక్కడి రైతులు. మారుతున్న కాలంతో పాటు నాటి సాంప్రదాయాలు మర్చిపోతున్న వేళ గుమ్మిలేరు వాసులు వాటిని గుర్తు చేస్తూ ఓ అరుదైన రికార్డుకు ప్రయత్నించారు. భోగి మంటల్లో వేసే పిడకలను దండలుగా తయారు చేయడం ప్రారంభించారు. ఊరంతా కలిసి భోగి పిడకలు తయారు చేసి తరువాత దండలుగా కూర్చారు. శుద్ధమైన 10 టన్నుల ఆవు పేడను సేకరించి పిడకలుగా తయారు చేశారు. ఇలా చేసిన భోగి పిడకల దండ పొడవు ఎంతో తెలుసా? దాదాపు కిలోమీటరున్నర. ఇంకేముంది, దీంతో ఈ పిడకల దండ జాతీయ స్థాయిలో రికార్డును సొంతం చేసుకుంది.
గుమ్మిలేరు గ్రామ ఆడపడుచులు అందరూ కూడా మేము నిర్ణయించుకున్నది ఏంటంటే, మన సంస్కృతిని మన సాంప్రదాయాల్ని నిలబెట్టాలన్న ఆశయముతోటి ఒక 10 టన్నుల ఆవు పేడను సేకరించి 1.5 కిలోమీటర్న్నర ఒక భోగిదండని వినూత్నంగా తయారు చేసేవండి. ఈ సేవకి మా గ్రామ ఆడపడుచులందరూ కూడా పూర్తిగా సహకరించారండి. అందులో భాగంగా కొంతమంది మా స్నేహితులతోటి కలిసి ఒంగోలు జాతికి సంబంధించిన ఆవుల్ని ఆ పేడను సేకరించి మేము పిడకలు చేయడం అయిందండి.
గతంలో 500 మీటర్ల దండ తయారు చేయగా ఇప్పుడు 1500 మీటర్లు తయారు చేశారు. 60 మంది మహిళలు నెల రోజుల పాటు శ్రమించి ఇలా Limca book of record, Bharat talent రికార్డులోకి ఎక్కారు. దేశంలో ఇంత పొడవైన భోగి పిడకల దండ లేదని త్వరలో గిన్నిస్ రికార్డు సైతం సాధిస్తామంటున్నారు.
మేము లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ కూడా వచ్చిందండి గుమ్మిలేరు గ్రామానికి. ఒక నెల రోజులు, సుమారు ఒక నెల రోజుల నుంచి చేస్తున్నారండి అందరూని. సుమారు ఒక 10 టన్నుల పేడతో ఒక కిలోమీటర్న్నర దండ వరకు తయారు చేసామండి. అంటే మన సంస్కృతి సంప్రదాయాలు మర్చిపోతున్నారు కదా, అంటే పిల్లలకి ఇప్పుడు వచ్చే తరానికి భోగి, సంక్రాంతి ఇవి అంటే ఏంటో కూడా తెలియట్లేదు. దాన్ని ఉద్దేశించి అందరికీ తెలియాలి, ఇది ఈ రకంగా అందరికీ తెలుస్తుంది కదా, రేపు తరానికి కూడా ఈ సాంప్రదాయాలు తెలియాలని చెప్పి మేము స్టార్ట్ చేసామండి. ఒక ఇయర్ ఇయర్కి అలా పెంచుతూ వెళ్తున్నాము, ఇంకొక దానికి అలా వేరే వేరేగా చేద్దామని.
ఈ గుడి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు శ్రమించి ఒక నెల రోజులు కష్టపడ్డారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పిడకలు వేయడానికి 20 డేస్ పట్టింది. మళ్ళీ అవి దండలు గుచ్చడానికి ఇంకొక 20 డేస్ పట్టింది. ప్రతి ఒక్కళ్ళు మేము రాము మేము రాము అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి చేశారండి.
మొత్తానికి పండగ సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూనే ఇటు రికార్డులతో Godavari జిల్లాలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటుంది గుమ్మిలేరు గ్రామం.